మీ గర్భధారణ పరీక్షలో పాజిటివ్ వచ్చింది. మీరెన్నాళ్లగానో ఎదురుచూస్తున్నారు. మీ ఉత్సాహానికి అంతులేదు. కానీ హఠాత్తుగా మీకు కళ్ళు తిరగడం, కొద్దిగా రక్తస్రావం కనిపించొచ్చు. మీరాందోళన పడతారు. కానీ దయచేసి మొదటి మూడు నెలల్లోనూ, అంటే మొదటి పన్నెండు వారాల్లో ఏర్పడే రక్తస్రావాన్ని తప్పనిసరిగా అది గర్భస్రావమై ఉంటుందని మీరు భావించకండి. చాలాసార్లు మొదటి మూడు నెలల గర్భధారణ సమయంలో ఏర్పడే యోని రక్తస్రావాలు అంత పెద్ద సమస్య కాకపోవచ్చు. గర్భం ఇంకా మామూలుగానే కొనసాగవచ్చు. కానీ మనం యోని రక్తస్రావం కనబడగానే కొన్ని సమస్యలు లేవని తేల్చుకోవలసి ఉంటుంది. మొదటిది, అన్నిటికంటే ప్రధానమైన ఆందోళన గర్భస్రావం. ఏ గర్భధారణలోనైనా మొదటి మూడు నెలల్లో పదిహేను నుంచి ఇరవై శాతం గర్భస్రావం కావచ్చు. కానీ చాలాసార్లు మేమొక స్కాన్ తీసినప్పుడు కొద్దిగా రక్తస్రావం కనిపిస్తుంటుంది. అవి ప్లాసెంటాలో కావచ్చు, దీన్ని సబ్కోరియోనిక్ హెమరేజ్ అని కూడా అంటారు, లేదా ఒక్కోసారి ఎలాంటి కారణం బయటపడకపోవచ్చు. దీన్నే మేము థ్రెటన్డ్ మిస్క్యారేజ్ అంటాం. ఇలాంటి ఏ సందర్భంలోనైనా గర్భం ఆరోగ్యంగా కొనసాగుతూనే ఉంటుంది. ఇక మేము కాదని తేల్చుకోవాలనుకునే రెండో సమస్య ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ. కానీ ఒక గర్భస్రావం కంటే ఇది చాలా అరుదు. ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీలో పిండం అండాశయం బయట, సాధారణంగా అండాశయ నాళాల్లో ఏర్పడడం జరుగుతుంది. దీన్నే సాధారణంగా ట్యూబల్ ప్రెగ్నెన్సీ అంటారు. ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ ఏర్పడే అవకాశం ఎక్కువగా ఉండే పేషెంట్లెవరంటే, ఇంతకు ముందు ఈ ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ వచ్చినవాళ్లు, గతంలో ఏదైనా ట్యూబల్ ప్రెగ్నెన్సీ వచ్చినవాళ్లు, లేదా గతంలో పెల్విక్ సర్జరీ జరిగినవాళ్లు. ఇక మూడవది చాలా చాలా అరుదైన ప్రెగ్నెన్సీ. దాన్నే మోలార్ ప్రెగ్నెన్సీ అంటారు. దీనిలో సాధారణ పిండం బదులు అసాధారణ కణజాలం ఏర్పడుతుంది. కానీ చాలాసార్లు మొదటి మూడు నెలల్లో జరిగే రక్తస్రావం కేవలం పిండం ఏర్పడ్డం వల్లే జరగొచ్చు. అది యోనికి సంబంధించిన సాధారణ ఇన్ఫెక్షన్ కావచ్చు. యోని ముఖద్వారం దగ్గర పాలిప్ అని పిలిచే అసాధారణ కండరాలు పెరగడం వల్ల కూడా ఇది జరగొచ్చు. ఇక చాలా అరుదుగా మూత్రనాళంలో జరిగే రక్తస్రావాన్ని యోనిలో జరిగే రక్తస్రావమని పొరపాటు పడొచ్చు. కానీ మీకు గర్భం దాల్చిన మొదటి పన్నెండు వారాల్లో రక్తస్రావం జరిగినట్లనిపిస్తే దయచేసి మీ డాక్టర్ని కలుసుకోండి. ఆ డాక్టర్ వైద్యపరంగా పరీక్షలు నిర్వహించి, ఆల్ట్రా సోనోగ్రామ్ చేసి, అవసరమైతే హెచ్జి స్థాయిని పరీక్షించొచ్చు.